నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, 175కు 178 స్థానాలు మనం గెలవాలా అని మనం అనుకుంటా ఉంటే కూటమికే జై అంట ఎగ్జిట్ పోల్స్ అంచనా. ఒరే కాదురా, ఒరే ఏమిరా రే ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి అప్పుడే కండువాలు కూడా ఏడవేసినారు అర్థం కాకుండా చేస్తున్నారు, ఏం విసిరేస్తున్నారు ఏమి రే అంత అవులే అయిందా ఈ సందన్నే? ఇంకా 2 రోజులు ఉండదు కథ, మళ్ళీ ఉంటుంది. దీన్ని ఇస్త్రీ చెప్పిరా రేపు, ఇంత నలిగిపోయింది. ఆ వీడియో లేకపోయినట్టయితే ప్రజలారా, ఇప్పుడు మనం ఎగ్జిట్ పోల్స్ చూద్దాం. కూటమికే జై ఎగ్జిట్ పోల్స్ అంచనా, మెజారిటీ జాతీయ సర్వే సంస్థల మెగ్గుఅటే ఏంది కథ అనేది మనం ఒకసారి చూద్దాం. మోదీ హ్యాట్రిక్, కేంద్రంలో మళ్ళీ బీజేపీ తిరుగులేని మెజారిటీ, ఎన్డీఏకు 350 సీట్లకు పైన అంటున్న ఎగ్జిట్ పోల్స్, 400 స్థానాలకు పైన రావచ్చు అంటున్న 3 సంస్థలు, కేరళలో ఖాతా తెరవనున్న కషాయ దళం, తమిళనాడు, ఏపీ, తెలంగాణలో మరింత విస్తరణ, ఒరిస్సాలో అధికారం దిశగా బెంగాల్లో బలంగా, ఢిల్లీ సహా ఉత్తరాది పట్టు నిలుపుకుంటున్న బీజేపీ 200 సీట్లు కూడా దాటని ఇండియా కూటమి. ముగిసిన 7 వారాల ఎన్నికలు, 7వ దశలో 59 పోలింగ్ నమోదు, ఓటర్లకు, సిబ్బందికి, భద్రతా దళాలకు ఎన్నికల సంఘం కృతజ్ఞతలు. నేడు సిక్కిం, అరుణాచల్లో అసెంబ్లీ ఫలితాలు. ఓకే, బాగానే ఉండదు. ఇప్పుడు మనం ఇది కదా మనకు కావాల్సిందే, మన రాష్ట్రంలో ఏంది కథ, ఏంది పరిస్థితి, సర్వేలు ఎట్టున్నాయి ఏందనేది సీమరాజా అనేటువంటి వ్యక్తి తప్పకుండా మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి నేను ఆడ ఉంటా. అదేవిధంగా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ ఇక పోదాం. లోక్సభ సీట్ల ప్రతిపాదికన అంచనా కూటమికి 21 నుంచి 23 రావచ్చన్న ఇండియా టుడే. ఇండియా టుడే సర్వే ఏంటంటే కూటమిలో లోక్సభ సీట్లు 21 నుంచి 23 దాకా వచ్చాయి. 3 పార్టీల మధ్య సమన్వయం కుదిరిందన్న సంస్థ, ఓట్ల బదిలీ సవ్యంగా జరిగిందని వెల్లడి. 21 నుంచి 25 సీట్లు ఇచ్చిన ఏబీపీ సిఓటర్ చూడండి, 21 నుంచి 25, 19 నుంచి 23 రావచ్చున్న ఇండియా టీవీ, న్యూస్ 18 అంచనా 19 నుంచి 22 స్థానాలు. ఇక రాష్ట్ర స్థాయి సర్వే సంస్థల్లోనూ 1-2 తప్ప అన్ని కూటమికే జై. వైసీపీకి 94 నుంచి 104 రావచ్చన్న ఆరా మస్తారు. ఈడు మావాడే కదా ఈడు అంటాడు, ఇబ్బంది ఏమిలే. tdp కూటమి అనుకూలంగా ఏమొచ్చినాయో చూద్దాం. People's Pulse, Prism, Chanakya Strategy, Rise Political, PTS, Pioneer, Janagalam, KK Survey, India TV, CNX, India Today, Republic TV, Matrize, ABP, C Voter, అదేవిధంగా సిఎన్ఎన్, న్యూస్ 18 టుడే, చాణక్య. ఇవి మాత్రం tdp కూటమిగా అనుకూలంగా అయితే ఇవ్వటం జరిగింది. 161 స్థానాలు వస్తాయన్న కేకే సర్వే గత ఎన్నికల్లో దాదాపు నిజమైన సంస్థ అంచనాలు.
161 స్థానాలు వచ్చే మేమేం బీహార్ పోవాలా, అస్సాం పోవాలనా, లండన్ పోవాలనా, ఇజ్రాయెల్ యాడికి పోవాలరా మేము? ఏమిటిది సర్వే, ఏంది కథ? ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు కూడా నమ్మొద్దు, దయచేసి నమ్మకాకండి. అన్న 175కు 178 స్థానాలు తప్పకుండా గెలుస్తాడు. ఈ సర్వేలన్నీ కూడా ఇవన్నీ తోతాపూర్ సర్వేలు అని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర సర్వే సంస్థల అంచనాలు, అసెంబ్లీ సీట్లు ఎన్ని వచ్చాయో చూద్దాం. కేకే సర్వే 161, ఓయమ్మ జీవితం, 161 tdp కూటమికి వస్తే ycp కి 14 సీట్లు వచ్చాయని చెప్పి కేకే సర్వే చెప్పింది. అదేవిధంగా పీపుల్స్ పల్స్ 111 నుంచి 130 స్థానాలు tdp కూటమికి వస్తే ycp కి 45 నుంచి 60 స్థానాలు వచ్చాయని చెప్పింది. రైతు సర్వే 103 నుంచి 118 స్థానాలు కూటమికి వచ్చితే ycp కి మా పార్టీకి 48 నుంచి 60 స్థానాలు వచ్చాయని చెప్పింది. అదేవిధంగా స్మార్ట్ సర్వే వాళ్ళు 93 స్థానాలు tdp కూటమికి వచ్చితే ycp మా పార్టీకి 82 స్థానాలు వచ్చాయని చెప్పింది. ఆరా సర్వే, ఆరా మస్తాన్ సర్వే వచ్చి ఈడు లెక్క తీసుకోకుండా మాకు వెన్నుపోటు పొడిచాడు, అది వేరే విషయము. 71 నుంచి 81 సీట్లు tdp కూటమికి వచ్చాయి. ycp మా పార్టీకి 94 నుంచి 104 స్థానాలు వచ్చాయి. 175కు 175 స్థానాలు వచ్చాయని ఆరాగారు చెప్పాల్సింది పోయి 94 నుంచి 104 స్థానాలు మాత్రమే కేవలం పరిమితం చేసినాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ తప్పకుండా ఆంధ్ర రాష్ట్రంలో 175 170 స్థానాలు గెలిచి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద జగనన్న ప్రమాణ స్వీకారం చేస్తాడనేది నా యొక్క అంచనా, నా ఆశ, నా ఆకాంక్ష కూడా. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్కారం.